నాలుగు రోజులు ట్రిప్ కంప్లీట్ చేసుకున్నాము. ఈ ట్రిప్ గురించి ఒక చిన్న రివ్యూ ఇస్తాను చూడండి. యాక్చువల్గా మేము నిడమర్రు స్కూల్లో టీచింగ్ స్టాఫ్, వాళ్ళు మళ్ళీ ఫ్రెండ్స్, మా శ్రీనివాసు, మా పెరుమాళ్ళ గారు మ్యాథ్స్ అసిస్టెంట్, ఇలా కొంతమంది కలిసి ఈ ట్రిప్ ఎలా వచ్చాము ఏంటనే చిన్న రివ్యూ ఇస్తాను. తెనాలిలో మేము శబరి ఎక్స్ప్రెస్ క్యాచ్ చేసి సాయంత్రం ఆరు గంటలకి మోరపూర్ అనే తమిళనాడులో ఒక ప్లేస్ దిగాం. ఇది శ్రీలంక దాదాపు ముప్పై కిలోమీటర్లకు ముందు ఉంటుంది అనమాట. అక్కడ నుంచి ధర్మపురి తెల్లవారు నాలుగు గంటలకు దిగి ధర్మపురి అనేటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాం. అక్కడ ఒక టెంపుల్ ఒక టెంపో ఎంగేజ్ చేసుకున్నాము. ఎక్కడికి మాకు హోగ్నేకల్ అనేటువంటి కావేరీ పుట్టిన ప్లేస్ చూపించి మళ్ళీ తిరిగి ఏర్కాడు వచ్చి మినీ ఊటీ చూపించాలి. దానికి కానీ వాడు ఫైవ్ సిక్స్ థౌసండ్ రూపీస్ డబ్బులు అడిగాడు. దాన్ని మేము ఓకే చేసాం. తర్వాత మేము అక్కడ నుంచి హోగ్నేకల్ ఏడున్నర చేరి అక్కడ అందరం బ్రేక్ఫాస్ట్ చేసాం. అక్కడ స్పెషల్ ఏంటంటే ఒకటి ఆయిల్ మసాజ్, రెండోది డింగీలో ఆ జలపాతం దాకా తీసుకెళ్తారు. ఆ కావేరీ నది పడుతున్న జలపాతం అనేది చాలా బ్యూటిఫుల్, ఎక్సలెంట్, ఫ్యాబులస్, ఫెంటాస్టిక్గా ఉంటుంది. ఇంకా మేము ఆ తెప్పలో ఆ జలపాతం దాకా వెళ్ళి దాదాపు వన్ అవర్ ట్రిప్ చేసి తినకొచ్చాం. అక్కడి నుంచి వచ్చి అందరూ ఆయిల్ మసాజ్ చేయించుకున్నాం. ఆయిల్ మసాజ్ చేయించి అక్కడ జలపాతంలో వాటర్ స్నానం చేయడానికి చాలా సెక్యూరిటీగా వాడంతా అరేంజ్ చేశారు. అదంతా మేము స్నానం చేసి హ్యాపీగా మళ్ళీ బట్టలన్నీ వేసుకొని అక్కడ నుంచి చేపలు రొయ్యలు అయినా అక్కడ వండుతూ ఉంటారు. కానీ అవే మేము తినలేదు, ఎవరైనా ట్రై చేయొచ్చు. వెంటనే అక్కడి నుంచి అటు అదే టెంపోలో అక్కడి నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ సేలం వచ్చాం. సేలం నుంచి సేలం పైన ఏర్కాడ్ అనేటువంటి మినీ ఊటీ ఉంటుంది. పదిహేడు కిలోమీటర్లు కంప్లీట్ ఘాట్గా హిల్ స్టేషన్ పైకి వెళ్ళిపోవాలి. అదంతా కూలెస్ట్ ప్లేస్ అవుతుంది. కాఫీ తోటలు అవి పండిస్తారు. సరే మేము అదే టెంపోలో రాత్రి సాయంత్రం ఐదు గంటలకల్లా అక్కడికి వెళ్ళి అక్కడ బోట్ పాయింట్, లొకేషన్స్, ఫోటోలు, పీక్ అవన్నీ చూసాం. అక్కడి నుంచి అదే టెంపోలో కిందకి సేలం వచ్చాం. సేలం వచ్చి డిన్నర్ కంప్లీట్ చేసుకొని సేలంలో మాకు రాత్రి పన్నెండు గంటలకు ట్రైన్. ఆ ట్రైన్ పట్టుకుని కోయంబత్తూరు మార్నింగ్ టూ థర్టీకి వచ్చాం. టూ థర్టీకి వచ్చిన తర్వాత రెండున్నర గంటల జర్నీ అక్కడ నుంచి ట్వెల్వ్ టు టూ థర్టీ అనమాట. అక్కడ రూమ్స్ తీసుకొని రూమ్లో రెస్ట్ తీసుకొని మార్నింగ్ మార్నింగ్ బయట రెడీ అయిపోయి బయటకు వచ్చి అక్కడ ట్రావెల్స్ దగ్గర వెహికల్ క్యాచ్ చేసి యాక్చువల్గా మేము వాలపరా అనేటువంటి ఒక మంచి లొకేషన్కి వెళ్దాం అనుకున్నాం. కానీ అది వన్ డేలో కంప్లీట్ అవుతున్నసరికి మా వ్యూ మార్చుకొని మేమేం చేసామంటే పొల్లాచి పొల్లాచి అనేది కొబ్బరి తోటలో చాలా ఫేమస్. చాలా తెలుగు హిందీ పిక్చర్స్ అక్కడ షూట్ చేస్తూ ఉంటారు. పొల్లాచి వెళ్ళిపోయి పొలాచిలో కొన్ని డ్యామ్స్, కొన్ని లొకేషన్స్, వాటర్ ఫాల్స్ అవన్నీ చూసారు. రెండు పార్కులు ఉంటే ఎంజాయ్ చేసి అక్కడి నుంచి యాక్చువల్గా మా వ్యూ ఏంటంటే కోయంబత్తూరులో ఉన్నటువంటి ఈసా ఫౌండేషన్కి వెళ్ళాలి. జగ్గి వాసుదేవ్ ఆదిగురు ఇండియాలో అతి ఫేమస్ యోగా మాస్టర్. ఆయన భారతదేశంలో అతిపెద్ద శివుడి విగ్రహం పెట్టాడు. ఆదియోగి మీన్ ప్రపంచంలో మొట్టమొదటి యోగా ప్రాక్టీస్ చేసిన వ్యక్తి శివుడే కాబట్టి ఆ విగ్రహం ఆదియోగి అని పేరు పెట్టారు. మేము అక్కడ సాయంత్రం ఆరు గంటల ఆరున్నర గంటలకు చేరుకున్నాం. అక్కడ సెవెన్ ట్వంటీకి ఆ విగ్రహానికి లైట్ షో ఉంటుంది. అది నూట పన్నెండు అడుగుల ఉన్నటువంటి ఓపెన్గా ఐదు వందల ఎకరాల్లో విస్తరణలో ఉన్నటువంటి మస్తు super duper excellent fantastic unbelievable Shiva head temple అక్కడ ఉంటుంది అనమాట. సరే మేమందరం వెయిట్ చేస్తున్నాం కదా, పదివేల దాకా వెహికల్స్ ఉన్నాయి, కొన్ని వేల మంది జనం ఉన్నారు. అది చూసి చాలా భయపడ్డాం, మళ్ళీ రిటర్న్లో ట్రాఫిక్ జామ్ ఇరుక్కుంటామనండి. అలా జరగకుండానే అక్కడ సెవెన్ ట్వంటీకి స్టార్ట్ అయిన షో దాదాపు ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. అయిపోయిన ఏమంటే ఆ ఫౌండేషన్లో చాలా అద్భుతంగా ప్లాన్ చేశారు. ఒక్క ట్రాఫిక్ లేకుండానే మేము ఆ కోయంబత్తూరుకి హ్యాపీగా ఒక వన్ అవర్లో తిరిగి వచ్చాం. వచ్చి రూమ్లో లంచ్ చేసి హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాం. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ట్వంటీకి మాకు అక్కడ నుంచి మెట్టుపాలెం ఊటీ ట్రిప్ మేము వెళ్ళాలి. మెట్టుపాలెం వెళ్తానే ట్రైన్ ఉంది. ఒక థర్టీ కిలోమీటర్స్ మేము కోయంబత్తూరు నుంచి మెట్టుపాలెం ట్రావెల్ చేయాల్సి ఉంది. దీనిలో భాగంగా మేమేం చేసాం, వెంటనే మార్నింగ్ రెడీ అయిపోయి స్టేషన్కి వచ్చాం. ఫైవ్ ట్వంటీకి స్టేషన్లోనే నీలగిరి ఎక్స్ప్రెస్ రెడీగా ఉంది. ఇది చెన్నై నుంచి వచ్చేది. మేము ఆ టికెట్స్ కొనుక్కొని జనరల్ టికెట్స్ ఆ ట్రైన్లో మేము మెట్టుపాలెం చేరుకున్నాం. మెట్టుపాలెం ఓన్లీ ఒక వన్ అవర్ జర్నీ. ఇక ఏమంటే అక్కడ మాకు సెవెన్ ట్వంటీకి టాయ్ ట్రైన్ ఊటీ వెళ్ళేటువంటి toy train Mettupalayam to Ooty. It is the beautiful, excellent, fantastic, ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్. మీరు ఊటీ చూడాలి అంటే ఆ ట్రైన్లో ట్రావెల్ చేయాలి. ఇది ఎయిటీన్ ఎయిటీ నైన్లోనే స్టార్ట్ చేశారంటే మీరు అర్థం చేసుకోండి. బ్రిటిష్ వాళ్ళు మీటర్ గేజ్లో తయారు చేసినటువంటి ఈ ట్రైన్ జస్ట్ నాలుగు బోగీలు మాత్రం కలిగి ఉంటుంది. ముందుగా రిజర్వేషన్ చేయించుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది. మేము ఫోర్ మంత్స్ ముందే ఈ టాయ్ ట్రైన్కి మేము టికెట్స్ బుక్ చేసామండి. ఇక్కడ నుంచి రియల్గా ఉన్నటువంటి నేచర్ ట్రిప్ అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. మేమందరం అక్కడే స్టేషన్లోనే బ్రేక్ఫాస్ట్ చేసుకొని బాగుంది, చాలా బాగుంది. పొంగలు, ఇడ్లీ అన్నీ తిన్నాం. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ తినేసి ఆ ట్రైన్ ఎక్కాం. ఆ ట్రైన్ ఎక్కిన తర్వాత ఇక మా ఆనందానికి హద్దులు లేవు. ఈ కన్నుతో ఈ లొకేషన్ చూడొచ్చు, ఈ లొకేషన్ చూడలేదని చెప్పలేము. అట్లాగే ఆ ట్రైన్ లేదా పది రైల్వే స్టేషన్లు ఆగుతూ ఉంటుంది. యాక్చువల్ అక్కడ ఎవరు ఎక్కేవాడు దిగేవాడు రాడు. ఓన్లీ అక్కడ ఉన్న లొకేషన్స్ని, అక్కడ ఉన్న సీనరీస్ని కవర్ చేయడం కోసమే ఆ స్టేషన్స్ అన్ని పెట్టి ఆ స్టేషన్లో ఛాయ్ లభించింది, చిన్న చిన్న సమోసా అలా ఉంటాయి. అక్కడ వచ్చి యాత్రికులు దిగుతుంటారు, పదిహేను నిమిషాలు తీస్తారు, ఫోటోలు, వీడియోస్ ఇవన్నీ తీస్తారు. మధ్యలో చాలా టన్నెల్స్ ఉంటాయి, చాలా లోయలు ఉంటాయి, వాటర్ ఫాల్స్ ఉంటాయి, టీ ఎస్టేట్స్ ఉంటాయి. అసలు అన్బిలీవబుల్. మాతో పాటు చాలా మంది ఫారినర్స్, వైట్స్, బ్లాక్స్ కూడా మాతో ట్రావెల్ చేశారు. నిజంగా ఊటీ ట్రిప్ అంటే అంతా ఈ ట్రైన్లోనే జరిగిందని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ మేము దీంట్లో ఫోర్ అవర్స్ జర్నీ చేసాం. సెవెన్ ట్వంటీ ఎక్కిన వాళ్ళం ట్వెల్వ్ ఓ క్లాక్ రీచ్ ఊటీ. ఊటీ వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి మేము లంచ్ చేసుకొని రూమ్లు మాట్లాడుకుని తీసుకున్నాము. మళ్ళీ అక్కడ వెహికల్ ఎంగేజ్ చేసుకొని అక్కడ ఊటీలో tea estates, local trips, park, boating point ఇవన్నీ కవర్ చేసుకొని night eight o'clock room దగ్గరికి వచ్చాం. వచ్చిందా మళ్ళీ నైట్ రూమ్లో రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక మేము రేపు మాకు ఫోర్ ఓ క్లాక్ ట్రైన్ అనమాట. యాక్చువల్లీ మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ ఇంకొక వెహికల్ ఎంగేజ్ చేసుకొని సెవెన్ థర్టీ కల్లా మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ మేము ఆ ఆ వెహికల్ ఎంగేజ్ చేసుకుని ఆ వెహికల్ కొల్లూరులో ఉన్న టీ ఎస్టేట్స్, గార్డెన్స్, పార్క్స్ చూపించుకొని మమ్మల్ని ఒంటి గంటకి మెట్టుపాలెం స్టేషన్లో డ్రాప్ చేయాలి. అదేవిధంగా అనుకున్నది అనుకున్నట్టుగానే అతను అనేక లొకేషన్స్, సూసైడ్ పాయింట్స్, పార్కులు అవన్నీ చూపించాడు. చూపించిన తర్వాత కరెక్ట్గా ఇంకా ఐదు నిమిషాల్లో మాకు ట్రైన్ ఉంది Mettupalayam one o'clock, exactly one one ఫైవ్కి ట్రైన్. యాక్చువల్గా మేము చాలా హరీబరీగా అక్కడ వచ్చాం. వన్ ఓ క్లాక్ మేము స్టేషన్ రీచ్ అయ్యాం. మేము ట్రైన్ ఎక్కాక ముందు ట్రైన్ మూవ్ అయింది. అట్లా టూ థర్టీకి మేము రీచ్ కోయంబత్తూర్. ఇక్కడ చూడండి, మీరు ఇప్పుడు చేస్తున్న వీడియో కోయంబత్తూర్ పొజిషన్లో ఇప్పుడు పొజిషన్ ఇది అనమాట. ఈ కోయంబత్తూర్ స్టేషన్లో మనం ఉన్నాం. ఇక్కడున్న మన ఫ్రెండ్స్ అందరూ భోజనం చేసుకున్న తర్వాత ఇక్కడ రిలాక్స్ అయ్యి అక్కడ పడుకొని ఉన్నారు చూడండి ఒక్కొక్కళ్ళు. అది ఒక మా ఏబిసి రెడ్డి గారు, మన కె శ్రీనివాసరావు గారు, అట్లాగే నా ఫ్రెండ్, ఇంకా ఏబిసి రెడ్డి గారు రిలేటివ్స్ ఉదయ్ చందు, ఇలా చాలా మంది అక్కడ రిలాక్స్ అవుతూ ఉన్నారు భోజనం చేసి వచ్చి. ఇప్పుడు మాకు త్రీ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ ఉంది. ఈ ట్రైన్ డైరెక్ట్గా శబరి నుంచి మేము తెనాలి చేరుకుంటాం. దీంతో మా ట్రిప్ కంప్లీట్ అవుతుంది. This is about our Ooty tour small review. Thank you for listening and watching. Thank you.